Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. యాక్చువల్గా ఇది మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్తో పాటు మార్నింగ్ నుంచి జరిగిన కొన్ని ఇష్యూస్ గురించి కూడా మాట్లాడుకుందాము. ఫస్ట్ ఒక బిహేవియర్ ఎవరిది, శ్రీజ బిహేవియర్ గురించి మాట్లాడుకుందామండి. ఇవాళ మార్నింగ్ నుంచి ఏం జరిగింది మీరు ఆల్రెడీ ఒకసారి ఎపిసోడ్లో కొంచెం చూపించారు కదా, దానికి ముందు వెనక ఏమైందో అని మరి మాట్లాడుకుందాం. అక్కడ Tanuja కూర కర్రీ మిగిలిందా, కర్రీ మిగిలిందా అని అడిగింది కదా. అది అడిగినప్పుడు నా కర్రీ ఉందా, అదే కర్రీ అంటే ములక్కాయలు మిగిలిన మీకు ఎవరైనా కావాలని అడిగినప్పుడు అయిపోయింది. కొంచెంసేపు ఒక 2 minutes అయిపోయిన తర్వాత శ్రీజ అనేది కర్రీ ఉందా కర్రీ ఉందా అని చెప్పేసి అడుగుతుంది అనమాట. అలా అడిగినప్పుడు Tanuja సమాధానం చెప్పదు. ఎందుకంటే నా పేరు ఉంది కదా, నా పేరు Tanuja కర్రీ ఉందా అని అడగాలి, లేకపోతే Tanuja ఏదో సంథింగ్ అయినా నా పేరు పెట్టి పిలిచి చెప్పచ్చు కదా అని చెప్పేసి Tanuja అక్కడ మాట్లాడతారనమాట. సో అది డిస్కషన్ జరిగింది. కానీ అక్కడ దివ్య సమాధానం చెప్తుంది, అయిపోయింది. అక్కడి నుంచి వెళ్ళి బయట కూర్చొని కళ్యాణ్తో డిస్కస్ చేస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ డిస్కసింగ్ అన్నా కూడా, డిస్కస్ చేస్తుంది ఒక విషయాన్ని గురించి అన్నా కూడా Tanuja గురించి ఒక ప్రొవోకింగ్, అంటే Tanuja గురించి ఎక్కించినట్టు, Tanuja గురించి అసలు చెడుగా, అదే చెడుగా అంటే ఏంటంటే ఆమె ఇట్లా ఆమె ఇట్లా అని చెప్పి ఆ అబ్బాయిని మ్యానిపులేట్ చేయడానికి ట్రై చేస్తుంది అని అనిపించింది శ్రీజ. ఎందుకనంటే ఇప్పుడు అక్కడ తప్పెవరిది, ఆ అమ్మాయి మాట్లాడట్లేదు అని చెప్పేసి నువ్వు అంటున్నావు, ఆ అమ్మాయి ఏమో ఆ అమ్మాయి నాతో మాట్లాడట్లేదు అని చెప్పేసి ఈ అమ్మాయి Tanuja అంటది అనమాట. అక్కడ నామినేషన్స్ టైంలో ఫస్ట్ వచ్చి ఆ అమ్మాయిని ఆ మాట ఈ మాట అన్నది ఎవరు, శ్రీజాని. అక్కడ ఆ బాధ ఎక్కడేదో అది మనసులో పెట్టుకుంది Tanuja, కాబట్టి ఆమె మాట్లాడలేకపోతుంది. సరే అది అయిపోయింది, నేను ఇచ్చేసాను అని చెప్పేసి ఏదో విధంగా ఈ అమ్మాయి మాట్లాడచ్చు. సరే ఆ అమ్మాయి రేషన్ మేనేజర్ కాబట్టి ఏదో మాట్లాడింది, నాకు తెలిసి 2-3 సార్లు రేషన్ మేనేజర్ టైంలో రేషన్ మేనేజర్కి సంబంధించింది ఏదైనా పని ఉంటే కనుక మాట్లాడింది Tanuja. కానీ ఈ అమ్మాయి అసలు మాట్లాడట్లా. అది ఈ అబ్బాయికి వచ్చి అసలు ఏంట్రా ఆమె ఆమె ఆలోచన ఏంటి, ఆమె పొగరేంటి, అయినా ఆమె ఉద్దేశం ఏంటి అసలు, ఆమె కర్రీ ఏమంటే కర్రీ ఏదేంటి, అయినా కనీసం మాట్లాడాలి కదా, నేను ఎంతసేపు అడిగితే కూడా కనీసం రెస్పాన్సే ఇవ్వలేదు అంటే, నువ్వు పేరు పెట్టి పిలిచి చెప్పావా? అక్కడ ఎవరో ఏదో ఎవరికైనా కోపం వస్తుంది కదా, ఏ ఏ అని అనగానే మనకేమనిపిస్తుంది, ఏ అని పిలుస్తుంది ఏంది అనిపిస్తుంది. కానీ అమ్మాయి అక్కడ ఏం లేదు, ఆ బోర్డు తీసేసి కర్రీ ఉందా కర్రీ ఉందా అని చెప్పేసి అనేటప్పటికి ఆ అమ్మాయి కోపం వస్తుంది. ఎందుకు సమాధానం చెప్పాలి, అమ్మాయి నన్ను అడుగుతుందా, నన్ను అడగలేదు కదా, నా పేరు చెప్పలేదు కదా, నేను ఎందుకు సమాధానం చెప్పాలని Tanuja అక్కడ సైలెంట్ అయిపోయింది. ఈ అమ్మాయి ఏం చేసింది, నేను అడుగుతుంటే నా అమ్మాయి సమాధానం చెప్పదేంటి అన్న ఒక ఆలోచనతో శ్రీజ ఉండిపోయింది. అలాగే చాలా ఒకళ్ళ గురించి ఎవరు ఇది నోట్తో అంటే సౌండ్ రాకుండా అడుగుతాడు కళ్యాణ్, వీళ్ళ గురించి ఏంటి అని. ఏం లేదు మొత్తం డొల్లా, ఏం లేదు అసలు పట్టించుకోవాల్సిన అవసరమే లేదు అని చెప్తుంది శ్రీజ. నా అక్కడ ఎవరి గురించి మనం చాలాసార్లు వెనక్కి బ్యాక్ చేసి చూశాను, కానీ ఆ నోరు కదలిక కెమెరా స్ట్రైట్గా లేదు, సైడ్ నుంచి ఉంది, నాకు అర్థం కాదు ఎవరి గురించి మాట్లాడారో. అది తెలీదు నాకు. మీకు ఏమైనా ఐడియా ఉంటే కనుక కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇట్లా Tanuja యాటిట్యూడ్ గురించి ఏంది ఆ యాటిట్యూడ్ ఏంది అలా అని చెప్పేసి కళ్యాణ్కి ఆ Tanuja మీద ఎక్కిస్తుంది అనమాట. అబ్బాయి అన్నీ వింటున్నాడు, అన్నీ ఇచ్చేస్తున్నాడు, అన్నీ జరుగుతూనే ఉన్నాయి, అన్నీ ఆ లిజనింగ్లోనే ఉన్నాడు. కానీ ఎక్కడ కూడా రివర్స్ మాట్లాడటం అలా చేయడు అనమాట. సో అక్కడ వాళ్ళిద్దరి మధ్య డిస్టర్బెన్స్కి అంత పొగరేంటి, అంత ఇది అని చెప్పాల్సిన అవసరం అక్కడ లేదు ఎవరికి, శ్రీజకి. ఎందుకంటే అక్కడ క్లియర్ కట్గా నువ్వు యాటిట్యూడ్ చూపించినట్టే ఉంది, కానీ నువ్వు మాట్లాడకుండా మళ్ళీ అమ్మాయి మీదే వచ్చి అమ్మాయి మీదే మళ్ళీ ఈ అబ్బాయికి ఎక్కించడము. ఈ అబ్బాయి నాకు తెలిసి శ్రీజ ఒకవేళ ఇప్పుడు ఇద్దరు వచ్చారండి, Bharani గారు శ్రీజ, అలాగే వీళ్ళిద్దరూ కూడా హౌస్లో ఉండటం వల్ల ఇద్దరు ఎవరున్నా కానీ హౌస్లో ఉన్న వాళ్ళు కొంతమందికి నష్టం, అది మీకు అర్థమైందా? శ్రీజ ఉంటే కంపల్సరీగా శ్రీజ Tanuja ని వేరు చేసింది. అది ఆ అబ్బాయికి నాకు తెలిసి గేమ్ పరంగా అబ్బాయికి నష్టం, ఎందుకంటే డౌన్ అయిపోతాడు. ఈ అమ్మాయి మాట విని ఈ అమ్మాయి దారిలోకి వెళ్ళాడు అంటే ఈ అబ్బాయి ఆట కనపడ్డు, ఈ అబ్బాయి డౌన్ అయిపోతాడు. అలాగే Bharani గారు ఇంట్లో ఉండటం వల్ల దివ్య గారి Tanuja మేబీ దూరంగానే ఉండొచ్చు, మ్యాక్సిమం దూరంగానే ఉండొచ్చు. అంటే దూరంగా ఇన్ the sense games కానీ ఇలా ఉన్నప్పుడు ఇంతకుముందు జరిగినట్టు జరగకుండా కాపాడుకునే అవకాశం Tanuja కు ఉంది, ఆ మెచ్యూరిటీ Tanuja కు ఉంది. కానీ దివ్యకి లేదు. దివ్య ఏంటి అని అంటే గుడ్డిగా వెళ్ళిపోతుంది. ఆ అమ్మాయికి చెప్పామనుకోండి, ఒకవేళ Bharani గారే చెప్పారు ఇలా కాదమ్మా ఇలా, నాకు తెలుసు మీరేం చెప్పాల్సిన అవసరం లేదు, నాకు తెలుసు మీరేం చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా ఆపండి నాకు తెలుసుగా ఇలా అంటాను తప్ప ఆయన ఏం చెప్తున్నారో అని అసలు అమ్మాయి వినట్లా. అదొక మెయిన్ అమ్మాయి మైనస్ అయ్యడానికి మెయిన్ రీజనే అది. ఆయనతో క్లోజ్గా ఉండటం వల్ల, ఆయనతో బాండింగ్తో ఉండటం వల్లే ఆ అమ్మాయి మైనస్ అవుతుంది. అది ఎలా ఉంటుందంటే చూసే వాళ్ళకి అది ఆ బాండింగ్ అతిగా కనపడుతుంది అనమాట ఉండే కొద్ది. మీరు కావాలంటే చూడండి, ఈరోజు అందరూ చెప్తున్నారు శ్రీజ వెళ్ళిపోయింది, Sreeja out of the house అంటే హౌస్లో నుంచి వెళ్ళిపోయింది. ఎందుకనంటే వీళ్ళిద్దరిలో ఓటింగ్ ఎవరికి పడింది అంటే Bharani గారికే పడింది, శ్రీజకి తక్కువ పడింది అనమాట. అందుకే శ్రీజని అలాగే టాస్క్లో కూడా Bharani గారికి 2 ఫ్లాగ్స్ వచ్చినాయి, శ్రీజకి ఒక ఫ్లాగే వచ్చింది. కాబట్టి అక్కడ శ్రీజ క్లియర్గా కనపడుతుంది, శ్రీజ హౌస్ నుంచి వెళ్ళిపోతున్నారు. అలాగే జనాలు ఏం కోరుకున్నారు అన్న దాని గురించి కూడా బిగ్ బాస్ మన ప్రోమోలో చూపించారు కదా, సేమ్ అదే చెప్తారు. శ్రీజ హౌస్లో నుంచి వెళ్ళిపోయింది. ఇప్పుడు కళ్యాణ్కి మంచిది, శ్రీజ హౌస్లో నుంచి వెళ్ళిపోవడం అన్నది కళ్యాణ్కి ప్లస్. కానీ Bharani గారు ఇంట్లో హౌస్లో ఉండటం వల్ల దివ్యాకి, అలాగే నాకు తెలిసి ఎంత ఇది రాకపోయినా, ఎంత తన గేమ్ తను ఆడినా, ఎక్కడో Tanuja కూడా ఏదో ఒక విషయంలో అయినా సరే ఆయన వల్ల కొద్ది ఇబ్బంది పడే అవకాశం ఉందేమో అని అనిపించింది నాకు, ఆయన ఉండటం వల్ల హౌస్లో. ఇంకా రేపటి నుంచి మనం మీరు చూసారు కుటుంబం, ఇది అన్నగారి కుటుంబం, ఇదే చూస్తాం మనం రేపటి నుంచి, అది డ్యామ్ షూర్ అనమాట. మీరు కావాలంటే నైట్ దీంట్లో కూడా ఆయన పడుకోనుంటే ఆయనకు సేవలు చేస్తున్నారు. బీభత్సమైన సేవలు అంటే అది చేయటంలో తప్పు లేదు. అది నాకు ఎలా అనిపిస్తుంది అని అంటే అది అంత అవసరం లేదేమో అనిపిస్తుంది. ఆయన ఎలా అయితే కంటెస్టెంటో వీళ్ళు అంతే కంటెస్టెంట్ కదా. అంటే ఆయనకు బాగోలేదు, చూసుకోవడంలో తప్పు లేదు. కానీ అది ఎలా ఉందంటే ఒక ఫ్యామిలీ లాగా, ఒక ఫ్యామిలీ అంతా కూర్చొని ఒక పెద్ద ఆయనకి బాగోపోతే ఎలా అయితే చూసుకుంటారో నాకు అలాగే అనిపించింది. వాళ్ళు అడగటం కానీ, ఆఖరికి ఎవరు రాము కూడా ఆయన ప్లేట్ తీసుకెళ్ళి కడగటం కానీ, అవి కడగచ్చు, ఎందుకంటే ఆయనకి పాపం అస్సలు బాగోలేదు, అది దాంట్లో ఎటువంటి తప్పు లేదు. కానీ నేను అనేది ఏంటంటే ఇది పాజిటివ్ వేలోనే వీళ్ళందరూ ఇలా సేవలు చేస్తుంటే ఒక కుటుంబానికి, ఒక కుటుంబ పెద్దకి బాగోపోతే వాళ్ళు ఆయనకి సేవలు చేసుకుంటున్నట్టు వాళ్ళు వీళ్ళు ఆయన బెడ్రూమ్లో పడుకుంటే ఆయన చుట్టూ కూర్చోవడం, వెళ్ళి ఆయన చుట్టూ కూర్చొని మాట్లాడుకోవడము, ఇట్లా ఇలా అలా అనిపించింది అనమాట. కొద్దిగా రేపటి నుంచి మనం ఇవే సీరియల్ని కంటిన్యూగా చూడబోతున్నాము అని అనిపించింది. సో అది జరిగింది మార్నింగ్ నుంచి కూడా. మళ్ళీ మధ్యలో గుర్తొస్తే కనుక అది కూడా యాడ్ చేద్దాం మార్నింగ్ జరిగిన దాంట్లో. అలాగే ఇక్కడ మనం లాస్ట్లో చూసాం కదా, Tanuja మాధురి గారు మాట్లాడుకోవట్లేదు అలా ఎందుకు, కానీ తర్వాత లాస్ట్లో మనం ఎపిసోడ్ లాస్ట్లో మాట్లాడుకుంటారు, కలిసిపోతారు, నవ్వుకుంటారు. అదే పిక్ని మనం తమ్నెల్ మీద కూడా పెట్టాము. అయితే అప్పుడు అక్కడ మాట్లాడిద్ది అనమాట, మళ్ళీ నీకోసమే చేశాను కదా, నేను ఎవరైనా అరిశాను అని అంటే అది నాకు అయిన వాళ్ళే, అంటే నేను బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళతోనే అరుస్తాను కానీ ఎవరితో పడితే వాళ్ళతో నేను మాట్లాడతానా? ఇప్పుడు కళ్యాణ్ అరిశాను, వాడితో ఒక బాండింగ్ ఉంది కాబట్టి వాడితో క్లోజ్గా ఉంటాను కాబట్టి ఆయన్ని అరిశాను, నిన్ను కూడా అంతే, నిన్ను కూడా ఇచ్చేసాను అని చెప్పేసి Tanuja ఎక్స్ప్లెయిన్ చేస్తుంటుంది. ఎంత బాండింగ్ ఉన్నా ఇప్పుడు నువ్వు బాండింగ్ అంటున్నావు, నేను అరిశాను అన్నావు, కానీ వాళ్ళు హర్ట్ అయ్యారు కదా. అది హర్ట్ అవ్వకుండా ఉన్నట్టయితే మీరు ఎంత మాట్లాడుకున్నా ఎంత చేసుకున్నా కానీ అది ఏంది అమ్మ ఇలా మాట్లాడుతుంది అన్న ఆలోచన వచ్చినా కానీ అది పెద్ద ఇష్యూగా మారదు. కానీ ఎదుటి వ్యక్తి హర్ట్ అయ్యారు అంటే కంపల్సరీగా మనం ఆ ఇష్యూ గురించి మాట్లాడుకోవడమే, అది మాట్లాడుకోవాల్సి వస్తుంది. అదే జరిగింది ఇక్కడ. అలాగే సరేలే ఇప్పుడు నువ్వు పొద్దున సంజనా గారికి అన్నం కూడా పెట్టావు కదా సంజన అంటే అవును వచ్చింది పెట్టాను, ఏముంది దాంట్లో, అడిగింది పెట్టాను, ఏముంది దాంట్లో అంటే అదేలే పెట్టాను చూశానుగా నేను అని చెప్పేసి అన్న. ఆమె ఎందుకు అన్నం పెట్టావు అన్నట్టు అడుగుతుంది అనమాట Tanuja. లేదు ఆమె వచ్చింది ఒకసారి చెప్పింది కూడా, అబ్బో మీ మధ్య రాకూడదులే, మీరు ఇప్పుడు కొంతసేపు అయితే మళ్ళీ మాట్లాడుకుంటారు, మీతో ఎందుకని చెప్పి వెళ్ళిపోయింది అమ్మాయి, అసలు ఆమె ఏం మాట్లాడలేదు సంజన అని చెప్పేసి క్లియర్ చేసి మాధురి చెప్తారనమాట. అంటే ఏం లేదు, ఇక్కడ జరిగిన ఇష్యూ ఏమవుతుందనంటే ఇష్యూని సాల్వ్ చేయట్లా. ఒకళ్ళ దగ్గర నామినేషన్స్లోనే ఒక ఇష్యూ వచ్చిందండి. ఆ ఇష్యూ దగ్గర నుంచి ఆ ఇష్యూ అన్నది సాల్వ్ అవ్వకుండానే మళ్ళీ అదే కంటిన్యూ అవుతుంది. అది వీక్స్ వీక్స్ అలాగే కంటిన్యూ అవుతుంది. ఆ మనిషి మీద ఒక గ్రడ్జ్ పెట్టుకున్నా, ఆ మనిషి అలా అని ఆలోచించినా కానీ ఆ మనిషిని మళ్ళీ కలవాలి అన్న ఆలోచన రావట్లేదు హౌస్లో ఉన్న వాళ్ళకి, ఎవరి మీదైనా సరే, ఒకళ్ళ మీద ఒకళ్ళైనా ఎవరి మీదైనా సరే. అలాగే శ్రీజ డెమోన్ మన టాస్క్ గురించి, ఇక్కడ టాస్క్ గురించి మనకు చాలా తక్కువ చూపిస్తారు కదా. హ్యాపీ న్యూ ఇయర్ అని చెప్తాడు అబ్బాయి. హ్యాపీ న్యూ ఇయర్ ఏంటి, హ్యాపీ న్యూ ఇయర్ అంటావు ఏంటి నువ్వు, అసలు ఏమనుకుంటున్నావు నువ్వు అని చెప్పి శ్రీజ లేస్తుంది అనమాట డెమోన్ని. హ్యాపీ న్యూ ఇయర్ అంటే హ్యాపీ న్యూ ఇయర్ వర్డ్ని ఇలా కూడా వాడుకుంటారా అన్న విషయం నాకు ఎప్పుడే అర్థమైంది. ఎందుకంటే హ్యాపీ న్యూ ఇయర్ అంటే దానికి ఏదో వ్యంగ్యంగా వెటకారంగా సరే కంగ్రాచులేషన్స్ అన్నట్టు అనుకుంటా నేను, ఇలా కూడా వాడుకుంటారా, ఇలా కూడా చేస్తారా అని అనిపించింది అబ్బాయి చెప్పిన తర్వాత. అప్పుడు అమ్మాయి కోపం వస్తుంది, ఏం మాట్లాడుతున్నావు, ఇక్కడ కూర్చున్నప్పుడు ఇక్కడ ఒకసారి చెప్పావు, బయటికి వెళ్ళినప్పుడు బయట చెప్పావు, కనీసం నేను ఓడిపోయాను అని చెప్తే నువ్వు కనీసం నా దగ్గరకు కూడా రాలేదు. ఇచ్చారంటే నేను ఎందుకు రాలేదు, వచ్చాను, నేను కళ్యాణ్తో మాట్లాడాను, నేను కళ్యాణ్ని దెబ్బ తగిలి ఎక్కడ దెబ్బ తగిలిందని చూశాను, నువ్వు ఎలా చెప్తావు నేను రాలేదని చెప్పేసి చెప్తాడు డెమోన్. ఇక్కడ డెమోన్ తన ఆటని తన దీన్ని అది ఎలా అంటే ఆర్గ్యుమెంట్స్లో ఉన్నా కూడా నాకు మంచి జరిగిద్ది అని ఆలోచించుకోవడంలో తప్పులేదు. కానీ ఆర్గ్యుమెంట్ ఎలా ఉండాలి అంటే అది సాగదీయకూడదు. ఆ ఆర్గ్యుమెంట్ జరిగిందా, కట్ అయిపోయిందా, కట్ అయిపోయింది, బస్ అయిపోయింది, అక్కడితో ఆ పాయింట్ కట్. కానీ అది సాగదీస్తున్నట్టు అనిపిస్తుంది నాకు డెమో. నేను రివ్యూలో కూడా అదే చెప్పాను, ఒక విషయాన్ని అక్కడితో ఇది అయిపోయిందా, ఇది అయిపోయిందా, ఓకే కట్ అయిపోయింది, ఇలా చేస్తే బాగుంటుంది. ఆర్గ్యుమెంట్ చేసినందుకు వినటానికి మనందరికీ కూడా చాలా హెల్దీగా ఉంటుంది అనిపించింది అనమాట. నేనైతే అలా చేసేవాడిని, నేనైతే ఇలా ఆడేవాడిని, ఇలా నిజంగానే చాలాసార్లు చెప్పాడు అక్కడ లైవ్లో. ఎందుకు అది గెలిచిన తర్వాత అది వాళ్ళు ఓడిపోయారు అని చెప్పేసి నన్ను తీసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పేసి అనమాట. అలాగే వీళ్ళిద్దరు గొడవ, వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు, మళ్ళీ స్క్రీన్ తిప్పేసేసారు. మాధురి అంటే Tanuja immanuel వచ్చి నవ్విస్తే మీరు మీరు కొట్టుకుంటారు, నన్ను చంపేస్తున్నారు, మళ్ళీ మామూలు అవుతారు అది ఇది అంటే, ఆమె బాధ ఏంటో మీకు తెలుసా, అసలు ఆమె ఎందుకు కలిగిందో తెలుసా, రాత్రి నిద్రపోయేటప్పుడు ఆమె మీద చెయ్యి వేయలేదంట, అందుకనే ఆమెకి ఎమోషనల్ అయిపోయిందంట, ఆమెకు బాధ కలిగిందంట అని చెప్పి చెప్పుకుని నవ్వుతున్నారనమాట. ఎవరు, Tanuja మాధురి గారి మీద చెయ్యేసి పండుకోలేదని చెప్పేసి బాధ అనమాట. అలాగే ఇక్కడ ఇంకో సందర్భం, ఇంకో సిచ్యువేషన్ ఏంటంటే, వీళ్ళకి టాస్క్ పెట్టేటప్పుడు అందరిని బెడ్రూమ్లో కూర్చోమని చెప్తారనమాట. బెడ్రూమ్లో కూర్చోమని చెప్పినప్పుడు వీళ్ళందరూ కూడా ఇదంతా టాస్క్కి సంబంధించింది అరేంజ్ చేసేటప్పుడు అప్పుడు మాధురి గారు తాపి తొక్కులో క్యాప్టెన్ అని అన్నారు, తొక్కులో క్యాప్టెన్ గురించి చేశారు అని ఎక్స్ప్లెయిన్ చేస్తారు, దాని గురించి చెప్తున్నారు. తాపికి ఏమంటే ఒక మనిషి ఆ సిచ్యువేషన్ గురించి మర్చిపోతుంటే దాన్ని గుర్తు చేస్తున్నారు మళ్ళీ మళ్ళీ. అది అక్కడ ఎలా ఉంటుందని అంటే మనిషికి ఎలా చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే ఎందుకు అయిపోయింది, దాని నుంచి బయటకు వచ్చేసేసారు. నేను అదే అంటుంది, ఆ వారంలో స్టార్టింగ్ నామినేషన్లో జరిగిందని కొంతమంది దాన్నే సాగదీస్తుంటే, కొంతమంది మర్చిపోయిన వాళ్ళకు కూడా గుర్తు చేసి మరీ చెప్తున్నారు, అలా కాదు ఇట్లా, ఇట్లా కాదు ఇట్లా అని చెప్తున్నారు. అది ఎంతవరకు కరెక్ట్? అది అస్సలు కరెక్ట్ కాదు. ఎందుకనంటే అది ఆ సిచ్యువేషన్ అక్కడితో అయిపోయింది, కట్ అయిపోయింది, ఇంక దాన్ని మీరు లాగకూడదు. ఒకవేళ ఇద్దరు పడని వాళ్ళు కనుక మళ్ళీ దాని గురించి మాట్లాడుకుంటే అది వాళ్ళ ఇష్టం, అది మనకు సంబంధం లేదు. కానీ మూడో వ్యక్తి ఇలా నీకు అన్నారు కదా అని అంటే మాత్రం అది చాలా తప్పు, అది చాలా హర్టింగ్గా కూడా ఉంటుంది అనమాట.
అలాగే సుమన్ గారు వాష్రూమ్కి వెళ్ళి బయటకు వస్తూ ఉంటారు. వస్తూ ఉంటే సుమన్ గారు, సుమన్ మీ ఫ్రీయే అన్న మాట్లాడచ్చా అని చెప్పేసి సుమన్ సంజన అడిగి పిలుస్తారనమాట. అన్న ఆమె తాపికి అదే మాట అంటున్నారు, తొక్కలో క్యాప్టెన్ అని చెప్పి అదే గుర్తు చేస్తున్నారు, అది వినగానే మీరు బాధపడతారు అని చెప్పేసి immanuel కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంటారు. మీరే కదా నేను బాధపడుతున్నాను, అది నేను అనేసాను అయిపోయింది, నేను ఏదో ఫ్లోలో అన్నాను, నేను ఏదో చేశాను అయిపోయింది, మళ్ళీ దాన్ని గుర్తు చేసుకుని నాకు బాధ కలుగుతుంది. అది విన్న అతను ఆయనకు కూడా బాధేసి ఆయన కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట. immanuel చెప్పాడు, ఆయన కళ్ళు ఇంత పెద్ద పెద్ద పెట్టి చూస్తున్నారు, కోపం వచ్చేస్తుంది ఆయనకి వెంటనే ఆ విషయం చెప్పంగానే. అలా ఎందుకు చెప్పాలి immanuel, అది కరెక్ట్ కాదు కదా, ఆమె ఒంటరిగా కూర్చొని బెంచ్ మీద కూర్చొని అంటే ఆమె నాకు బాధ కలిగిద్ది, ఎందుకు కూర్చొని ఉందని చెప్పేసి వెళ్ళి మాట్లాడతాను నేను, నాకు ఇష్టం ఉండదు ఆమె ఒంటరిగా కూర్చుంటే, నేను అంత ఇదిగా ఉంటాను, అలాంటిది ఆమె ఇలా మాట్లాడటం అన్నది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి immanuel చెప్పి బాధపడుతూ ఉంటారు సంజన. అంటే అక్కడ ఇంకో మాట కూడా అంటారు SumanShetty గారు అనేది, అన్న ఇప్పుడు నీకు ఏమైనా ఇబ్బంది, నువ్వు మర్చిపోయావు కదా, నువ్వు మర్చిపోయావు కదా అంటే, నేను ఎప్పుడూ మర్చిపోయాను సిస్టర్, నేను వదిలేసేసి దాని గురించి వదిలేస్తే ఆమె అంతే, ఆమె దగ్గరికి వెళ్ళి మాట్లాడమాకండి, మాట్లాడితే ఆమె అలాగే మాట్లాడుతూనే ఉంటుంది అని చెప్పేసి SumanShetty గారు కూడా అంటారు. అలాగే సంజన గారు వెళ్ళిపోతుంటారు, సరే వదిలేసేసి నేను మర్చిపోయాను వదిలేసేసి వెళ్ళిపోతారు. అన్న నువ్వు ఓకే కదా, నువ్వు మర్చిపోయావు కదా అంటే, నేను మర్చిపోయిన తర్వాత నువ్వు మర్చిపోయావా లేదా, నువ్వు మర్చిపోయావా లేదా అని చెప్పి సంజనాని రివర్స్ అడుగుతారు SumanShetty గారు. అడిగితే నేను మర్చిపోయాను, అయితే నేను మర్చిపోయాను, ఇంక వదిలేసేసాను ఇక్కడితో చాప్టర్ ఇక కథ, ఇక మ్యాటర్ అవసరం అనవసరం, మనం మాట్లాడుకోవడం అనవసరం అని చెప్పేసి ఆయన వెళ్ళిపోతారు. ఇప్పుడు immanuel అయితే, అమ్మ ఒక విషయం గుర్తుపెట్టుకో, ఆమె అంతే, ఆమె అంతే, వెటకారం ఎక్కువ ఆమెకి, వెటకారంగానే మాట్లాడింది, కానీ నేను నువ్వు మాట్లాడు లేకపోతే అని చెప్పి అనగానే ఇందాక ఇంకో పాయింట్ కూడా చెప్పడం ఏంటంటే SumanShetty గారు, మీరు మాట్లాడొద్దు, అసలు మీరు కదిలియొద్దు, దాని గురించి వదిలేసేయండి, దాని గురించి వదిలేస్తే మళ్ళీ ఆమె గొడవ చేస్తారు, వదిలేసేసేయండి దాని గురించి అని చెప్పేసి SumanShetty గారు కూడా చెప్తారు ఇందాక. అదే విషయం మా immanuel కూడా చెప్తారు, వదిలేసే మమ్మీ ఇంకోసారి అంటే గనక ఒకవేళ మా ఇది అవుదాము, ఇప్పుడు మాత్రం దాని గురించి డిస్కస్ చేయమాకలే, వదిలేసేసే, ఇప్పుడు జరిగింది కదా, దీని గురించి ఇంకోసారి పాయింట్ వస్తే కనుక దాని గురించి మాట్లాడు, తప్పులేదు అని చెప్పేసి అంటారు. తర్వాత సంజన గారు అంట, అరే నాకు ఈ ఇంట్లో ఎవరిని బెస్ట్ ఫ్రెండ్ చేసుకోవాలని లేదురా, నాకు ఎవరికి వాళ్ళు గేమ్ ఆడతారు, ఎవరికి వాళ్ళు అలాగే ఉన్నారు, బెస్ట్ ఫ్రెండ్ అయ్యే వాళ్ళు ఎవరూ లేరు, నేను చేసుకోను కూడా, నాకు నువ్వు ఒక్కడివే బెస్ట్ ఫ్రెండ్వి, నువ్వే నాకు ఇంట్లో ఉన్నది, ఇంకెవరూ అవసరం లేదురా అని చెప్పేసి చెప్తూ ఉంటారు అనమాట. ఈ మధ్య immanuel కూడా మమ్మీ అని పిలవటం మానేసి సంజన గారు సంజన గారు అని పిలవటం మొదలుపెట్టారనమాట. అది కూడా అక్కడ ఆమె కొద్దిగా బాధ కలిగినా కానీ అలా ఉండటమే కరెక్ట్. మమ్మీ అనే సందర్భానుసారం ఒక్కోసారి పిలిచినా అసలు మామూలుగా అలా ఉండి అలా హెల్దీ రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకోవడమే చాలా బెటర్ నాకు తెలిసి.
అలాగే అది చెప్పా కదా ఇందాక, దివ్య, Tanuja అందరూ కలిసి ఒకే రూమ్లో, అదే క్యాప్టెన్ రూమ్ ఇస్తారనమాట Bharani గారికి. Bharani గారి పక్కన నిఖిల్ పనుకున్నాడు. నిఖిల్ పనుకున్నాడు. ఎందుకు నిఖిల్ పనుకున్నారు, మిగతా వాళ్ళు immanuel వీళ్ళు కూడా ఉన్నారు కదా, ఎందుకు పనుకోలేదా అని అనిపించింది నాకు. కానీ మేబీ వాళ్ళు పనుకున్నారు. అప్పుడు ఆయన గట్టిగా ఇవ్వటము, ఆయన వాళ్ళు తినటము, అక్కడ కూర్చొని నవ్వుకోవటము, మాట్లాడుకోవటము, ఇదంతా చేస్తారనమాట. అలాగే ఎండ్యూరెన్స్ కళ్యాణ్ కంటే డెమాన్కి తక్కువ అని శ్రీజ భావన అనమాట. అంటే డెమాన్ కన్నా కళ్యాణ్కి తక్కువ ఉంటుంది. దీని గురించి కూడా మనం మాట్లాడుకున్నాము. అది ఎండ్యూరెన్స్ తక్కువ ఉంది కాబట్టి నీకు తక్కువ, కళ్యాణ్కి ఎక్కువ అన్న దాంట్లో కళ్యాణ్ గెలిచాడు ఆ టాస్క్ ఏదైతే రాడ్స్ పెడతారు కదా కానీ అదే పాయింట్ మీద మళ్ళీ తీసుకుంటే అబ్బాయి ఓడిపోతారు. అక్కడ డెమాన్కి బాధ వేస్తుంది, నువ్వు అసలు మనిషిని ఎండ్యూరెన్స్ లేదు నువ్వు ఎలా చెప్తావు, నేను చేస్తాను కదా, నువ్వు ఫస్ట్ ఒకసారి ఒప్పుకుని అబ్బాయిని పంపించావు, నెక్స్ట్ నన్ను పంపించచ్చు కదా. నిజంగానే డెమోన్ ఎల్లున్నట్టయితే గెలిచేది శ్రీజ, ఏ మాటకు ఆ మాట. అది ఎందుకంటే డెమోన్ ఎక్కడ ఏది ఆడాలనుకున్నా ఏది చేయాలనుకున్నా తను 100% ఇస్తాడు, గెలుస్తాడు కూడా అని అనిపించింది నాకు. ఎండ్యూరెన్స్ ప్రూవ్ అవ్వలేదు కదా అని కూడా అంటాడు డెమోన్. అలాగే ఇంకో విషయం ఏంటంటే వాళ్ళందరూ లోపల కూర్చొని ఉంటారండి Bharani గారు. అప్పుడు ఎవరు రాము, సాయి వీళ్ళందరూ ఏం చేస్తారంటే, అన్న నువ్వు ఇప్పుడు ఆడలేదని బాధపడుతున్నావు, నేను ఆడలేకపోతున్నానని, కానీ నీ వల్ల ఆడటానికి మాకు అవకాశం వచ్చింది, మాకు చాలా హ్యాపీగా ఉంది దానికి. ఎందుకంటే ఈ వారమంతా కూడా అసలు గేమ్స్ సరిగ్గా లేవు. ఎందుకంటే సాయి ఆడలా, యాక్చువల్ చెప్పాలంటే సాయి దేంట్లో అది ఇన్వాల్వ్ అవ్వాల, కానీ వాళ్ళ ఆలోచన రాము ఆడాడు, అలాగే immanuel ఆడాడు, అలాగే నిఖిల్ ఆడాడు, నిఖిల్ కూడా పక్కనే ఉన్నాడు, దివ్య ఆడింది. ఇట్లా వాళ్ళు ఏమంటున్నారంటే మీరు ఆడలేదని బాధపడుతున్నారు, కానీ మీ వల్ల మేమందరం కూడా ఇవి కనపడగలిగాము, ఆడగలిగాము అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా ఉంటారనమాట. అదే thanks అన్న thanks అని అందరూ సెకండ్ ఇస్తూ ఉంటారనమాట. సో అది మిడ్ నైట్ జరిగింది. ఇవాళ మార్నింగ్ నుంచి జరిగిన దాంట్లో కూడా శ్రీజ ఏదో ఒక పాయింట్ ఏదైతే ఉందో ఆ శ్రీజ పాయింట్ బిహేవియర్ కానీ యాటిట్యూడ్ కానీ అసలు నచ్చలేదు. అలా ప్రొవోక్ చేయాల్సిన అవసరం ఏది, ప్రొవోక్ కాదు అది, Tanuja మీద ఇదిగా చెప్పాల్సిన అవసరం కూడా అక్కడ శ్రీజకి లేదు యాక్చువల్గా చెప్పాలంటే. ఎందుకంటే ఆ బిహేవియర్ అన్నది కొంచెం యాటిట్యూడ్గా మాట్లాడినట్టు, లేకపోతే యాటిట్యూడ్ చూపిస్తున్నట్టు అనిపిస్తే జనాలు చూసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి యాటిట్యూడ్గా కనపడితే జనాలు ఎంత ఇష్టంగా హౌస్లోకి రావాలి, హౌస్లోకి రీఎంట్రీ అవ్వాలని ఎంతమంది కోరుకున్నారో, ఈరోజు మళ్ళీ అవే జనాలు మరి నీకు ఎందుకు ఓటేయలేకపోయారు, ఎందుకు హౌస్లో ఉంచలేకపోయారు? అదే అంటారు, హౌస్లో ఉండాలి అంటే ఒకసారి కాదు, జనాల్ని మెప్పిస్తానే ఉండాలి. వాళ్ళ చేతిలో పెట్టారు అంటే వాళ్ళ డెసిషన్ ఎట్లా ఉన్నా సరే మనం అంగీకరించాలి, ఇక మనకి తప్పదు. దాని గురించి మనం ఇక వేరే మాట్లాడడానికి కూడా ఏం లేదు నాకు తెలిసి. అలా తను తీసుకున్న గోతులో తనే పడింది అనిపించింది నాకు శ్రీజ. ఇంకా శ్రీజకి రీఎంట్రీ అవకాశం చాలామంది అడుగుతున్నారు, రీఎంట్రీ అవకాశం ఉందా అని. ఇంకా అవకాశం ఉండదండి. మేబీ రీఎంట్రీ కాదు కానీ మళ్ళీ ఇంకో కంటెస్టెంట్గా BB10లో బిగ్ బాస్ సీజన్ 10లో ఏమైనా చూడగలుగుతారేమో నాకు తెలియదు, కానీ ఈ సీజన్లో మాత్రం ఇంక అయిపోయినట్టే. ఇంకోటి ఆయిషా కూడా మళ్ళీ రావచ్చు అని అంటున్నారు. తన హెల్త్ బాగుంటే మళ్ళీ తను ఎంటర్ అవుతుంది, మళ్ళీ తను హౌస్ మేట్ అవ్వచ్చు అని చెప్పేసి మళ్ళీ అది కూడా ఒక సోషల్ మీడియా హల్చల్ చేస్తుంది ఆ విషయం కూడా. నాకు తెలిసి ఇప్పుడు శ్రీజ వెళ్ళిపోయినా తను గనక ఆయిషా గనక వచ్చినా కానీ చాలా బాగుంటుంది ఇంకా హౌస్. ఎందుకంటే అమ్మాయి చాలా ఆ ఉన్న 1 వీకే చాలా ఇంపాక్ట్ క్రియేట్ చేసుకుంది అమ్మాయిలు. ఎందుకంటే మాట్లాడే విధానంలో కానీ, చెప్పే విధానంలో కానీ, ఎక్స్ప్లెయిన్ చేసే విధానంలో కానీ, అలాగే నామినేషన్స్లో పాయింట్స్ చెప్పే విధానం, గొడవ పడటంలో కానీ, అలాగే కంటెంట్ ఇవ్వడంలో కానీ కొద్దో గొప్ప ఆ అమ్మాయి వంతు అమ్మాయి చేసింది. అందుకని అమ్మాయి మళ్ళీ వస్తే కనుక కంపల్సరీ బిగ్ బాస్ టీం తీసుకుంటారు. ఆ అమ్మాయి కూడా రావాలని కూడా నేనైతే కోరుకుంటున్నానండి, ఎందుకంటే బాగుంటుంది. ఇంకొంచెం ఇది అలాగే ప్రియాని తీసుకోలేదని ప్రియా వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్లో కూడా తను ఎక్స్ప్లెయిన్ చేస్తూ చెప్పారనమాట. ఎందుకని మాకు అవకాశం ఎందుకు ఇవ్వలేదు అని చెప్పేసి ఒక దాని గురించి ఒక పోస్టర్ పెట్టి అదే స్టోరీలో యాడ్ చేస్తారనమాట. దాని గురించి ఆయన మాట్లాడతారు. కానీ అది పోస్ట్ చూసిన తర్వాత అనిపించింది ఓకే, చూసిన తర్వాత దానికి ముందు కూడా అనిపించింది వీళ్ళిద్దరికీ ఎందుకు అవకాశం, అంతమంది ఎలిమినేట్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ కలిపి కదా ఓటింగ్ పెట్టాలి, వాళ్ళిద్దరికీ ఎందుకు ఫ్యాన్ జోన్లో ఓటింగ్ పెట్టడం, వాళ్ళందరికీ పెట్టడం అప్పుడు ఎవరికి ఓటింగ్ ఎక్కువ ఉండేది అప్పుడు అలా తెలిసేది కదా అని అనిపించింది నాకు కూడా. సేమ్ అదే ఫీలింగ్ ఎవరికి ప్రియాకు కూడా వచ్చింది, తను కూడా ఎవరైనా సరే ఏదైనా సరే. కానీ ఈరోజు ఏమైంది, ఆ హౌస్లోకి వెళ్ళి 2 రోజులు ఉండి కూడా మళ్ళీ బయటికి రావడం. ఈ బయటికి రావడం దేనివల్ల అంటే కేవలం ఒక ఏవి ఇవ్వకపోవడం. ఆ అమ్మాయి ఆ ఏవి తీసుకొని అంటే ఏవి తీసుకోనంటే ఆ ఏవి చూసుకొని వెళ్ళాలి అన్న ఒక ఉద్దేశంతోనే ఆ అమ్మాయిని మళ్ళీ హౌస్లోకి తీసుకొచ్చి మళ్ళీ ఒక 2 డేస్ ఉండి ఆ ఏవిని ఇచ్చారేమో, ఆ ఏవి చూపించారేమో అని అనిపించింది నాకు. నాకు తెలిసి మ్యాక్సిమం అదే. ఎందుకంటే సాటర్డే నాకు సార్ స్టేజ్ మీదకి రాగానే ఆ అమ్మాయిని కూడా పిలిపించి ఆ అమ్మాయి ఏవి అమ్మాయికి చూపిస్తారు, ఎందుకంటే లాస్ట్ టైం అది మిస్ అయిపోయింది, దానివల్ల చాలా బాధపడింది, కనీసం నాకు ఏవి కూడా రాలేదు అని. మేబీ దానివల్లే అయి ఉంటుంది. చూద్దాము ఏం జరుగుతుందో. ఆ సాటర్డే నాకు సార్ ముందు తీసుకొస్తారా ఏంటా అసలు తెలియదు. కానీ ప్రోమో దాని ప్రకారం అయితే శ్రీజ హౌస్ నుంచి వెళ్ళిపోయారనమాట. హౌస్ నుంచి బయటికి వెళ్ళిపోయారు, ఎలిమినేట్ అయిపోయారు కూడా. నాకు సార్ ముందు వచ్చిన తర్వాత ఏవి చూసి పంపిస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.